ఇది ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాము. ఈ ఆలుగడ్డ ఫ్రైకి మనం కొంచెం చిన్నగా ముక్కలు చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ ముక్కలు తొందరగా మెత్తబడిపోకుండా ఉండడానికి. అదేవిధంగా ఇక్కడ మనము ఇక్కడ ఏమేమి వేసుకున్నాము, ఎండుమిరపకాయలు, ధని ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు ఇవన్నీ లైట్గా ఏంపి దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు లైట్గా ఎంపుతుండాలి. ఇది మనం మనం కారం కొందరికి సరిపోదు అనుకుంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు కొంచెం. ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలండి, కొంచెం మగ్గింది కాబట్టి పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తగినంత మాత్రమే వేసుకోవాలి. మళ్ళీ సాల్ట్ ఎక్కువ తినలేం. బాగా కలుపుకోవాలి. ఇది మనం ఇది మనం మిక్సీ చేసుకున్న మసాలా ఇది. ఇప్పుడు మనం కలుపుకోవాలి ఇది వేసి. ఇప్పుడు మనం కలుపుకోవాలి మంచిగా.
ఎంతో కలర్ఫుల్ అయిన ఆలు ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రొట్టెలకైతే చపాతీలకైనా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో టేస్ట్గా ఉన్న ఆలుగడ్డ ఫ్రై.